పాకిస్తాన్కు మండోదరి ఎందుకు శాపం పెట్టింది? ఈ శాపం రామాయణ కాలంలో ఇచ్చినా ఇప్పుడు కలియుగంలో పాక్కి ఆ శాపం ప్రభావం పడింది. ఈరోజు ఈ వీడియోలో మనం ఒక కథ రూపంలో దాదాపు కొన్ని వేల సంవత్సరాల తర్వాత పాకిస్తాన్కు మరియు ఆఫ్ఘనిస్తాన్కు మండోదరి పెట్టిన ఆ శాపం గురించి తెలుసుకుందాం. మీరు కొత్తగా కనుక ఈ ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక వీడియోలోకి వెళితే మండోదరి పాకిస్తాన్కు ఈ శాపం ఎందుకు పెట్టింది అనేది పూర్తిగా తెలియాలంటే ఈ కథని పూర్తిగా చివరి వరకు వినాలి. రామాయణ కాలంలో రాముడు సీత పద్నాలుగేళ్లు వనవాసం కోసం అడవిలో కుటీరం వేసుకుని రాత్రిపూట విశ్రాంతి తీసుకుంటున్నారు. రాత్రి బాగా కావడంతో రాముడు గాఢ నిద్రలోకి జారుకున్నాడు. రాముడు గాఢ నిద్రలోకి జారుకున్న సీతకు మాత్రం అస్సలు నిద్ర పట్టడం లేదు. ఇక కొద్దిసేపటి తర్వాత నిద్రలోంచి లేచిన రాముడు సీతను చూసి, సీత నువ్వింకా పడుకోలేదా, ఎందుకింకా పడుకోలేదు అని అనగా సీత రాముడితో, నాకిక్కడ అసౌకర్యంగా ఉంది, అందుకే నిద్ర రావడం లేదు, నా జీవితానికి పనికొచ్చే కథను చెప్పండి అని అనడంతో రాముడు సీతతో, సీత తప్పకుండా చెప్తా, ఇప్పుడు నేను చెప్పే ఈ కథను పూర్తిగా విన్న మానవులకి అపజయమంటూ రాదు, అందుకే మీరు ఈ కథని చాలా జాగ్రత్తగా వినండి. సీత రాముడితో, రామా నువ్వు చెప్పినట్టు నేను ఈ కథను చాలా ఏకాగ్రతతో వింటాను అని అనడంతో రాముడు కథని చెప్పడం ప్రారంభించాడు. ప్రాచీన కాలంలో జనక్పూర్ అనే నగరంలో మహేంద్ర అనే రాజు ఉండేవాడు. రాజు మహేంద్ర ఒక యోధుడు. ఇతనుకున్న బలం పరాక్రమం చేత ఇతని పేరు చుట్టుపక్కల నాలుగోళ్లకు పాకింది. మహేంద్రకు నలుగురు పుత్రులు. వారి పేర్లు యుధిష్ఠిర్, భీమ్, అర్జున్, నకుల్. ఈ నలుగురు తండ్రిలాగే చాలా అందంగా బలవంతుళ్లా ఉంటారు. తండ్రి యొక్క విద్యని వీరు చిన్నప్పటి నుంచి నేర్చుకుంటూ అలా పెద్దవారయ్యారు. ఇక ఏకంగా వారు తండ్రితో తలపడుతున్నారు, తండ్రిని ఓడిస్తున్నారు కూడా. రాజా మహేంద్ర తన కొడుకులకు చాలా విలువ గౌరవం ఇస్తాడు. ఏ నిర్ణయం తీసుకోవాలనుకున్నా నలుగురు కొడుకుల్ని పిలిచినాకనే, వారి సలహా తీసుకున్నాకనే తుది నిర్ణయం తీసుకుంటాడు. ఏ ఇంట్లో అయితే చిన్నపిల్లల మాటని గౌరవించి వాళ్ళ సలహాలు స్వీకరిస్తారో వారి ఇంట్లో ఎటువంటి కలహాలు లేకుండా ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది. అలా అలా నలుగురు యువకులు పెద్దవారయ్యారు. అడవిలో అందరూ కలిసి షికారు కూడా చేస్తున్నారు. ఇక నలుగురు యువకులు పెద్దవారవడంతో తన నలుగురు కొడుకుల్ని దగ్గరికి పిలిచిన మహేంద్ర వారితో, మీరు ఇప్పుడు పెద్దవారయ్యారు కాబట్టి మీకు నచ్చిన చోటికి వెళ్ళండి, కానీ నేను చెప్పే ఈ మాటని మాత్రం అస్సలు మరవకండి. మన రాజ్యానికి ముందు దిశలో వెళ్ళండి, కానీ వెనకాల దిశలో మాత్రం అస్సలే వెళ్ళవద్దు. ఒకవేళ వెళితే కనుక పెద్ద ప్రమాదంలో పడతారు అని మహేంద్ర తన నలుగురు కొడుకులకి చెబుతాడు. ఇక రాముడు సీతతో, సీత, మహేంద్ర మాట విన్న నలుగురు కొడుకులు, తండ్రి మీరు చెప్పిన ఈ మాటను తప్పకుండా గుర్తుపెట్టుకుంటాం, మీరు చెప్పినట్టు వెనకటి దిశలో అస్సలే వెళ్ళం అని మాటిస్తారు. ఇక మళ్లీ తెల్లవారుజామున రోజులాగానే తండ్రి చెప్పిన మాట ప్రకారం రాజ్యానికి మూడు వైపులా గుర్రాల మీద షికారుకు వెళ్లారు. అలా వెళ్లి వెళ్లి సాయంత్రం కాగానే వచ్చారు. ఇక పొద్దంతా షికారుకు వెళ్లి అలసిపోవడంతో నలుగురు ఒక చెట్టు కింద కూర్చున్నారు.
అందులో చిన్నవాడైన నకుల్ అన్న యుధిష్ఠిరుడితో, అన్నా, నాన్న మన రాజ్యానికి ముందు దిశలో మాత్రమే ఎందుకు వెళ్ళమన్నాడు, వెనకటి దిశలో ఎందుకు వద్దన్నాడు? నాకు తెలిసి ముందటి దిశలో ఉన్న రాజ్యాల రాజులందరినీ నాన్న ఓడించాడేమో, వెనకాల దిశలో ఉన్న రాజ్యం యొక్క రాజు మనల్ని ఓడించాడేమో, అందుకే మనల్ని వద్దు అంటున్నాడేమో అని అనగా యుధిష్ఠిరుడు నకుల్తో అలా ఏమీ లేదు, మామూలుగానే వద్దన్నాడేమో అని అనగా నకుల్, లేదు, నాకు అలానే అనిపిస్తోంది, రేపు మనం ఖచ్చితంగా అటువైపు వెళ్లాల్సిందే అన్నాడు. మనం మనకున్న బలంపై నమ్మకం కోల్పోవద్దు, మనకున్న సత్తా ఏంటో మనం చూపించాలి. మనం వెళ్ళకూడదు అన్న వెనకటి దిశవైపే మనం వెళితే రాజ్యంలో మనకి ప్రశంసల వర్షం కురుస్తుంది అన్నాడు. రాముడు సీతతో కథని కొనసాగిస్తూ నకులన్న మాటకి మిగతా ముగ్గురు కూడా సరే వెళ్దామని ఒప్పుకున్నారు. ఇక చీకటి పడగానే అందరూ ఇంటికొచ్చారు. తిరిగి ఉదయం నిద్రలేచి మళ్లీ గుర్రాల మీద షికారుకు సిద్ధమై వెళ్లే ముందు వారి తండ్రి అయిన రాజు మహేంద్రతో, ఈరోజు మేము షికారుకి చాలా దూరం వెళుతున్నాం, ఈరోజు మాతో పాటు ఇంకో స్నేహితుడు కూడా వస్తున్నాడు, మేము ఇంటికి రావడానికి చాలా లేట్ అవుతుంది, మీరేం టెన్షన్ పడకండి అని అన్నారు. మహేంద్ర తన పుత్రులతో, మీ వీరత్వం మీద నాకు చాలా విశ్వాసం ఉంది, ఎంత వీలైతే అంత త్వరగా ఇంటికి రావడానికి ప్రయత్నం చేయండి అన్నాడు. భగవాన్ శ్రీరాముడు సీతతో ఇక తన తండ్రికి చెప్పి నలుగురూ కలిసి షికారుకు వాళ్ళు అనుకున్న దాని ప్రకారం వెనకటి దిశలో ఉన్న రాజ్యం వైపు బయలుదేరారు. అలా వెళుతూ వెళుతూ ఉండగా వారి రాజ్యం అనేది అయిపోయింది. ఒక దట్టమైన అడవిలోకి అడుగుపెట్టారు. ఆ అడవిలోకి వెళ్ళగానే గుర్రాలను ఒక దగ్గర కట్టేసి నడుచుకుంటూ వెళ్ళసాగారు. అలా వెళుతూ వెళుతూ ఉన్నారు. ఎంతగా ఆ అడవిలో నడుచుకుంటూ వెళ్తున్నా కనుచూపు మేరలో ఏ ఒక్క ఇల్లు కానీ మనిషి కానీ వారికి కనిపించటం లేదు. ఇక నడిచి నడిచి వాళ్ళు బాగా అలసిపోయారు. వారికి బాగా దాహం వేస్తూ ఉండడంతో విశ్రాంతి కోసం చెట్టు కింద కూర్చున్నారు. ముగ్గురు చెట్టు కింద కూర్చోగా నకుల్ చెట్టు కొమ్మ మీద ఎక్కి కూర్చున్నాడు. చెట్టు కొమ్మ మీద కూర్చున్న నకుల్ దూరంలో ఒక గుడిసెలో మంట వెలగడాన్ని చూశాడు. వెంటనే నకుల్ చెట్టు మీద నుంచి కిందికి దూకి, అన్నా, నేను ఒక గుడిసెను చూశాను, దాని ముందు మంట వెలుగుతోంది, అక్కడికి వెళితే మనకి ఖచ్చితంగా నీళ్లు దొరుకుతాయి అని అన్నాడు. శ్రీరాముడు సీతతో నకుల్ చెప్పిన దానికి సంతోషించి అందరూ కలిసి ఆ గుడిసె వైపు వెళ్ళసాగారు. ఇక ఆ గుడిసె వద్దకు వెళ్ళగానే అక్కడ ఒక బావి ఉంది. హమ్మయ్యా, ఇక్కడ బావి ఉంది, ఇక మనం దాహం తీరినట్టే అని బావి వద్దకు వెళ్ళి చూడగా బావిలో నీళ్లయితే ఉన్నాయి కానీ నీళ్లు చాలా లోతుకున్నాయి. సరే అని చెప్పి అక్కడ ఉన్న ఒక బకెట్ తీసుకుని నీళ్లు తోడదామని అనుకోగా అక్కడ బకెట్ అయితే ఉంది కానీ తాడు లేదు. వెంటనే నకుల్ వాళ్ళ అన్నలకి, ఇక్కడ బకెట్ ఉంది అంటే లోపల తాడు ఉండే ఉంటుంది, లోపల ఎవరైనా ఉంటారు, వాళ్ళని అడిగి తాడు తీసుకురండి అని అనగా ముగ్గురు అన్నలు బావి దగ్గరుండగా నకుల్ గుడిసె వద్దకు వెళ్ళి, ఎవరైనా ఉన్నారా, మేం నలుగురు అన్నదమ్ములం వచ్చాం, మాకు బాగా దాహం వేస్తోంది, ఇంట్లో తాడుంటే ఇస్తారా అని అనగా లోపల నుంచి ఒక అందమైన స్త్రీ బయటకొచ్చింది. ఇంట్లో తాడు లేదు అని అనగా మాకు తాడు కావాలి, తాడుంటే మేం నీళ్లు తాగుతాం, మా దాహం తీర్చుకుంటామని చెప్పి ఆమెతో నకుల్ అన్నాడు. భగవాన్ శ్రీరాముడు సీతతో అత్యంత సౌందర్యంగా ఉండే నకుల్ని చూసిన ఆ స్త్రీ ఒక్కసారిగా ఆకర్షితురాలవుతుంది. ఇతను నాకు భర్తగా దొరికితే బావుంటుంది అని లోలోపల అనుకుంటూ ఉంటుంది. ఇక కొద్దిసేపటి తర్వాత నకుల్, ఏమైంది మీకు అలానే చూస్తున్నారు అని అనగా ఆ స్త్రీ నకుల్తో, ఆగండి, లోపలికి వెళ్ళి మా అక్కని అడిగొస్తానని చెప్పి లోపలికి వెళ్ళిన ఆ స్త్రీ తన అక్కతో ఎవరో యువకుడొచ్చాడు, చూస్తే రాజకుమారుల్లా ఉన్నాడు అని అనగా నీరు తాగడానికి తాడు కావాలని అడుగుతున్నాడు అని అనగా ఆ స్త్రీ యొక్క అక్క తాడు తీసుకుని నకుల్ వద్దకు రాగా తాడును చూసిన సంతోషంలో నకుల్ తాడివ్వండి, మాకు బాగా దాహం వేస్తోంది అని అనగా ఆమె తాడు తప్పకిస్తాను కానీ ఒక షరతు ఉంది. ఆ షరతుకు ఒప్పుకుంటేనే తాడు ఇవ్వడమే కాదు, స్వయంగా మేమే ఆ నీరు మీకు తాగిపిస్తాం, అంతేకాక ఇంట్లో మీరు విశ్రాంతి తీసుకుని భోజనం చేయవచ్చు అని అనగా నకుల్ ఆమెతో అలా అయితే నాకు కొద్దిగా సమయం ఇవ్వండి, నేను మా అన్నల్ని అడిగొస్తాను అని వాళ్ళ అన్నల దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి అన్నలతో ఆమె మనకు తాడు ఇవ్వాలంటే ఒక షరతు పెట్టింది, ఆ షరతు ఒప్పుకుంటే మనకు నీళ్ళివ్వడమే కాకుండా ఇంట్లో భోజనం మరియు విశ్రాంతి కూడా తీసుకోవచ్చు అని అనడంతో యుధిష్ఠిరుడు మనకిప్పుడు నీళ్లు కావాలి, మన దాహం తీర్చుకోవాలి, ఏ షరతుకైనా ఓకే అని అనగా నకుల్ ఆమె దగ్గరికి వెళ్ళి ఆ షరతు ఏమిటి అని అనగా, మేము నలుగురు ఆడవాళ్లం చాలా అందంగా ఉంటాం, మాకు మీలాంటి చాలా బలిష్టంగా అందంగా ఉన్న వాళ్ళని పెళ్లి చేసుకోవాలనే కోరిక ఉంది, మీరు మమ్మల్ని పెళ్లి చేసుకోవాలి, ఇదే మా షరతు అని అనగా నకుల్ వాళ్ళ అన్నల దగ్గరికి వెళ్ళి ఈ మొక్కతే కాదు, ఈమెకి ఇంకా ముగ్గురు చెల్లెళ్ళున్నారు, మొత్తం ఆ నలుగురిని మనం పెళ్లి చేసుకోవాలి అనేది వారి షరతు అనగానే వారు ఒక్కసారిగా షాక్ అయ్యారు. మన తల్లి తండ్రి అనుమతి లేకుండా మనం పెళ్లి ఎలా చేసుకుంటాం, మనం పెద్ద పెద్ద రాజుల బిడ్డల్ని కదా పెళ్లి చేసుకునేది అని అనగా యుధిష్ఠిరుడు నకుల్ మరియు మిగతా తమ్ముళ్లతో మనం ఇలాగే షరతు ఒప్పుకోకపోతే దాహం వేసి ప్రాణం పోతుంది, మనమే లేకపోతే పెళ్లిళ్ళు ఎలా చేసుకుంటాం, మనం రాజకుమారులం, మనం ఎన్ని పెళ్లిళ్ళైనా చేసుకోవచ్చు అని అనగా నకుల్ వెళ్ళి సరే అని చెప్పగానే వీరికి నీళ్ళిచ్చి భోజనం పెడతారు. రాముడు సీతతో ఈ కథని ఆధారంగా చేసుకుని మనుషులు ఈ మూడు సమయాల్లో కష్టాల్ని కొని తెచ్చుకుంటారు అని. మొదటిది మద్యం మత్తులో. మనిషి తను స్పృహలో ఉండడు కాబట్టి తనకు మంచిగా అనిపిస్తే చాలు దేనికైనా ఒప్పుకుంటాడు, దానివల్ల మత్తు దిగాక కష్టాలు కొని తెచ్చుకుంటాడు. రెండోది కోరికలు ఎక్కువైతే మనిషి తన కంట్రోల్లో తానుండడు, అలా కోరికలు ఎక్కువగా ఉండడం వల్ల కుటుంబం కూడా నాశనమవుతుంది. మూడోది కుళ్ళుబోతోళ్లు. వీరికి ఎదుటివారు సంతోషంగా ఉండడం అస్సలే నచ్చదు, సంతోషాన్ని ఎలా ఖరాబ్ చేయాలనే దానిపైనే ఎక్కువగా దృష్టి పెడతారు. అలాంటి వారికి చాలా దూరంగా ఉండడం మంచిది అని రాముడు సీతతో చెబుతూ ఈ మూడు విషయాల్ని అసలే మర్చిపోకు అని అంటాడు. ఇక మండోదరి పాకిస్తాన్కు పెట్టిన శాపం ఏంటనేది చూస్తే రామరావణ యుద్ధం సమయంలో సీతని తిరిగి పంపాలని చెప్పి రావణుడికి మండోదరి ఎంత చెప్పినా రావణుడు వినలేదు. రాముడి దెబ్బకి లంక మొత్తం నాశనమైంది. మండోదరి తనకున్న అన్నీ కోల్పోవడంతో కోపంతో ఆకాశం వైపు చూసి నాకెంతలా నష్టం కలిగించిన ఈ భూమి ఎప్పుడూ ప్రశాంతంగా ఉండకూడదని చెప్పి ఏడుస్తుండగా తన కన్నీళ్లు పాకిస్తాన్ మరియు ఆఫ్ఘనిస్తాన్ మీద పడ్డాయి. అందుకే ఆఫ్ఘనిస్తాన్ తాలిబాన్ రాజ్యంగా మారింది. పాకిస్తాన్లో అశాంతి మరియు ఉగ్రవాదుల అడ్డాగా ప్రజలందరూ ఆకలి కేకలతో ఇబ్బంది పడుతున్నారు. ఇది మండోదరి పాకిస్తాన్కు పెట్టిన శాపం.